Hello everyone, welcome back to our channel. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా మేము పెంచలకోనలో ఉన్నాము. యాక్చువల్గా ఈ వీడియో మార్నింగ్ తీసామన్నమాట. మేము యాక్చువల్గా నైట్ వచ్చాము. నైట్ అంతా స్టే చేసి మార్నింగ్ టెంపుల్కి దర్శనం చేసుకునేసి మేమైతే వాటర్ ఫాల్స్కి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ టైం మేము కూడా waterfalls చూడ్డాము. మేము ఇంకా రోడ్వే అలా ఉంటుంది అనుకున్నాం, కానీ నిజంగా అండి ఈ రాళ్ళల్లో వాటర్లో నడుస్తూ వెళ్తుంటే ఒక అడ్వెంచర్ చేసిన ఫీలింగ్. ఇక్కడ ఈ వ్యూ పాయింట్ చూడగానే నాకు ఏం గుర్తుకొచ్చిందంటే మంజువల్ బాయ్స్ మూవీ గుర్తుకొచ్చింది. అందుకే మేము పిక్స్ తీసుకొని అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నామన్నమాట. ఆల్మోస్ట్ దగ్గరలోనే ఉన్నట్టున్నాము పెంచలకోనకి. మేమైతే ఎగ్జాక్ట్గా మార్నింగ్ 8:45 స్టార్ట్ అయ్యాము టెంపుల్ నుంచి. మేము అక్కడికి లిటరల్లీ రీచ్ అవ్వడానికి 1 అవర్ పట్టింది. చూడండి, ఫ్రెష్గా ఈ వాటర్ ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ తీసినట్టు అంత కూలింగ్గా ఉంది. ఐస్ వాటర్ కూడా పనికిరాదు. ఇలా ఈ రాక్స్లో నడుచుకుంటూ కింద మీద పడుకుంటూ వెళ్ళాము. కొన్ని కొన్ని వ్యూ పాయింట్స్ అయితే బాగున్నాయి. ఇక్కడ పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు వాటర్లో. ఇక్కడ చూడండి, ఆ చెట్టుకి ఉయ్యల్లాగా ఎవరో వేసున్నారనమాట. పిల్లలు అక్కడికి వెళ్ళి ఆడుకుంటున్నారు వాటర్లోనే. సో ఇలా అడవిలో మీకు ఒక అడ్వెంచర్ ఫీలింగ్ కావాలి అంటే పెంచలకోన వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళండి. నిజంగా మేమైతే అడ్వెంచరే చేసామనుకుంటున్నాము. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. చూడండి, వాటర్ ఫాల్స్లో ఉన్నాము, ఎంతమంది ఉన్నారు. So this happen today guys. Adventure feeling కావాలంటే పెంచలకోన వాటర్ ఫాల్స్కి వెళ్ళండి. మోర్ వీడియోస్ కోసం subscribe.